అలాగే మన బొకే మన పూల మొక్క ఇవ్వాల్సిందిగా మన జి దేవేందర్ సార్ గారిని కోరుతున్నాను. అలాగే మన ఎల్వి సూర్యనారాయణ గారికి రామదాస్ సార్ కేకే గ్రూప్ ప్రెసిడెంట్ గారిని శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే పూల మొక్క బహుమానం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన కె వెంకటేశ్వర గారు డైరెక్టర్ పీపీ గారికి బహుమతిగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir.
ఏ విధంగా ఉపయోగపడాలి? ఈ నలభై ఐదు రోజుల్లో మనం ఉత్పత్తి ఉత్పత్తి నెక్స్ట్ మరు నిమిషం నుంచే ఈ నూట రెండు శాతాన్ని నూట ఇరవై శాతానికి తీసుకొస్తారని కేకే ఫైవ్ ఇప్పుడే రాగానే చెప్ప.
కార్మికులకి దగ్గరగా ఉండి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి, అలాగే మనకి ఉత్పత్తి రక్షణ అనేది రెండు కళ్ళ లాంటివి కంపెనీకి. మనకు రక్షణ ఉండాలి, దాంతోపాటు ఉత్పత్తి ఉండాలి. దానిలో భాగంగా ఇప్పుడు మనకు వేసవి కాలంలో విద్యుత్ డిమాండ్ భారీగా పెరుగుతుంది. ఇటు మన తెలంగాణ రాష్ట్రంలో పాటు అటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఎన్టీపీసీకి మనకు బొగ్గు సరఫరా చేస్తున్నాము ఇప్పుడు దాకా. అలాగే మనము అందరూ దాదాపుగా ఈ మైన్ చూసాం మనం ఊర్లోనే దాదాపు ఇంటి పక్కనే ఉన్నట్టు అనేక లక్షల మందికి సింగరేణి తల్లి ఉపాధి కల్పిస్తుంది. ఈ సింగరేణి మరింత డెవలప్ కావాలంటే ఇంకా కొత్త మైన్స్ కావాలి. ఇప్పుడు ఈ మైన్ లైఫ్ మనం నాలుగేళ్ళు ఉంది, దాదాపు నలభై యాభై ఏళ్ళ మనకు స్టార్ట్ స్టార్ట్ అయింది ఎప్పుడు? Nineteen sixty two, thirty eight, అరవై మూడు ఏళ్ళు, అరవై మూడు అరవై మూడు రెండు అరవై మూడు ఏళ్ళు అనేక లక్షల మంది ఉపాధి పొంది ఉన్నారు. ఇలాంటి మైన్ క్లోజ్ అవుతుంది మనకి. కొత్త మైన్లు రావడం కూడా చాలా ఆవశ్యకత ఉంది. ఈ నాలుగేళ్ళు అయితే అయినాక మళ్ళీ మనం ఓపెన్ కాస్ట్కి వెళ్ళాలి. ఏంటంటే మారుమూల ప్రాంతాల వారికి, సింగరేణిలో నమ్ముకున్న వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఇలాగే కంటిన్యూ కావాలంటే మనకు ప్రొడక్షన్ పెరగాలి, రక్షణ పాటించాలి, నాణ్యత పాటించాలి, వెల్ఫేర్ ఇంకా కావాలి, దాంతోపాటు మనం పని చేయాలి.
ఇప్పుడు ఏంటంటే పని చేయడం చాలా మంది మర్చిపోయారు. ఒకప్పుడు ఎంతో కష్టంతో మీకంటే పాత జనరేషన్ వాళ్ళు ఇప్పుడు కూడా యాభై నుంచి అరవై ఏళ్ళు ఉండోళ్ళు ఉన్నోళ్ళు చాలా బాగా కష్టపడుతున్నారు. వాళ్ళు అండర్ గ్రౌండ్, చాలా మంది అండర్ గ్రౌండ్లో ఉన్నారు, అండర్ గ్రౌండ్లో పని చేస్తున్నారు. కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు మాత్రం ఏది మన ఉద్యోగం ఎక్కిన రోజు రెండో రోజు తిరుగుతుంటారు, ఏది నాకు సర్ఫేస్ కావాలని. సో కొత్త బ్యాచెస్, ఆరు కొత్త వాళ్ళు, కొత్త పిల్లలు అందరు మనోళ్ళే. మీరు కొద్దిగా అర్థం చేసుకోవాలి, మనం ఏమి కాంట్రిబ్యూషన్ చేస్తున్నాం.